హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఛానల్కి మొదటిసారి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇక్కడ చూపించిన విధంగా ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. మసాలాలు ఇంకా బాగా వేగాలంటే కొంచెం వాటర్ వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన మటన్ని ఇందులో వేసుకోవాలి. నేను మటన్ ఉడికించేటప్పుడు పసుపు, ఉప్పు వేసాను. సో మీరు వేసుకునేటప్పుడు ఉప్పు తగినంత చూసి వేసుకోండి. దాని తర్వాత మటన్ని బాగా ఫ్రై చేయాలి. ఇంకొంచెం నీళ్లు వేసుకొని ఇదంతా సిమ్లోనే చేయాలి. చివర్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అంతే, వేడి వేడి మటన్ ఫ్రై రెడీ. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. దానిపైన గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుందాం. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.